ప్రేక్షకులకు స్వాగతం. 2026 ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక మాసంలో అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. బుధుడు ఫిబ్రవరి 3వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ 4 గ్రహాలు ప్లస్ రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ ఈ 3 రోజులు కూడా చంద్రుడు కూడా కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరిన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి 13వ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత ఈ రాహువుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు 15 డిగ్రీలలో ఉన్నారు. సూర్యుడు 8 డిగ్రీలోకి అంటే 10 డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి. అంటే డీప్గా పితృదోషం ఏర్పడబోతున్నది. అది కుంభరాశిలో, అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహువుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది ఏది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు, అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక్క ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. 2026 ఫిబ్రవరి మాసంలో మకర రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో మకర రాశి వాళ్ళకి చూడండి, జన్మరాశిలో అంటే మీ మకర రాశిలోనే 4 గ్రహాల సంచారం జరుగుతూ ఉన్నది. సూర్య, కుజ, బుధ, శుక్ర ఈ 4 గ్రహాలు కూడా క్రమేణంగా జన్మరాశి నుంచి ద్వితీయంలోకి ప్రవేశిస్తున్నారు. ఫిబ్రవరి 3వ తేదీ బుధుడు జన్మరాశి నుంచి ద్వితీయంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ జన్మం నుంచి ద్వితీయంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ జన్మం నుంచి ద్వితీయంలోకి ప్రవేశిస్తున్నారు. అలానే కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ జన్మం నుంచి ద్వితీయంలోకి ప్రవేశిస్తున్నారు. ముఖ్యంగా పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది మీ ఒక ద్వితీయ స్థానంలో. జన్మరాశిలో ఈ సూర్యుడు లాంటి గ్రహము, కుజుడు లాంటి గ్రహం వచ్చినప్పుడు కోపము, ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడము, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడము, అలానే ఇంట్లో ఒత్తిడులండి, ఇంట్లో ఏదో తెలియని ఇబ్బందులు, తల్లితో విభేదాలు, ఇలాంటివి ఎక్కువగా మీకు కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. అంటే మాతృవర్గానికి సంబంధించిన విషయాలలో, అలానే చిన్నపిల్లలు ఎవరైనా 6th class, 7th class, 8th class చదువుకునే పిల్లలు కనుక ఉంటే వాళ్ళ చదువుల పైన ఈ ఒక్క గ్రహ సంచారం పరిణామం చూపించబోతున్నది. అంటే వాళ్ళు సరిగ్గా చదువుకోలేకపోవడము, సరిగ్గా ఇంట్లో ఉండలేకపోవడము, ఎప్పుడు తిరగాలనిపించడము, కోపము, ఆవేశము, తల్లితో విభేదాలు, తల్లి మీ పైన విసిగుపడము, తల్లి మీ పైన గొడవ పడడము, లేదా మీరు వాళ్ళతో గొడవ పడడము, ఇలాంటివి, భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడము, మొత్తానికి పేషెన్స్ అనేది ఉండదు ఈ సమయంలో. అలాంటి గ్రహస్థితి ద్వితీయంలోకి ప్రవేశిస్తున్నది, అంటే ద్వితీయంలోకి మారబోతున్నది. ఎప్పుడైతే సూర్యుడితో రాహు కలుస్తున్నారో అష్టమ స్థానంలో కేతు ఒక సంచారం కూడా జరుగుతున్నది. కాబట్టి కుటుంబ విషయాలలో అనవసరంగా గొడవలు జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కుటుంబ రీత్యా ఏదైనా చెడు వార్తలు వినడానికి కూడా అవకాశాలు ఉంటాయి రెండో వారం నుంచి.
ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో శుక్రుడు ద్వితీయ స్థానంలో, బుధుడు ద్వితీయ స్థానంలో కాస్త మంచి ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ గ్రహణ దోషం ఏదైతే ఏర్పడబోతున్నదో, అష్టమ స్థానంలో కేతు ఒక దృష్టి ఉండబోతున్నదో, ఇది కాస్త నెగిటివిటీకి తీసుకువెళ్లే ఆస్కారాలు ఉంటాయి. ఈ ద్వితీయ స్థానంలో శుక్రుడు, బుధుడు మీకు మంచి భోజనాలు చేయాలనిపిస్తూ ఉంటుంది. మంచి రెస్టారెంట్స్కి వెళ్ళి భోజనాలు చేయాలని అనిపిస్తూ ఉంటుంది. ఆశ పుట్టిస్తుంది. రావాల్సిన డబ్బు మీ చేతికి అందుతుంది. అలానే ఎలా వస్తుందో అలా ఖర్చు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. నోటి దోల అంటే ర్యాష్గా మాట్లాడడము, ఇక్కడ గొడవలు క్రియేట్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది కనిపించబోతున్నది. అంటే నోటికి, టీత్కి, పంటికి సంబంధించినది, నోటికి సంబంధించినది, ఎక్సెస్ ఆఫ్ హీట్ లాంటిది, అలర్జీ లాంటిది, అలానే చర్మానికి సంబంధించిన ఆరోగ్య విషయాలలో మీకు కొంచెం డిస్టర్బెన్సెస్ అయ్యే సూచనలు ఎక్కువగా నిండుగా కనిపించబోతున్నది. ఆర్థికంగా ఖర్చులు పెరిగిపోతాయండి ఈ సమయంలో. మూడో వారం నుంచి ఖర్చులు విపరీతమైపోతాయి. అసలు మీ చేతిలో డబ్బు లేకపోయినా ఇతరులతో డబ్బు తీసుకోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఒక పక్క ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, ఒక పక్క స్ట్రెస్, ఒక పక్క కుటుంబంలో ఏదైనా ఇబ్బందులు, తగాదాలు, సరిగ్గా భోజనం చేయలేకపోవడము, వేళ్లకు సరిగ్గా భోజనం చేయలేకపోవడం కనిపిస్తూ ఉంటుంది. ద్వితీయ స్థానంలో శుక్రుడు మంచి భోజనాలు చేయాలి అని అనిపించినా ఈ సూర్యుడు రాహుతో కలిసినప్పుడు ఈ పంటికి అంటే శుక్రుడు మీకు ఆశ కలిగిస్తాడండి. ఈ సూర్యుడు రాహుతో కలిసినప్పుడు ఆ ఆశని నిరాశ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఏ పంటి నొప్పినో, నొప్పి ఎక్కువయ్యి అన్నం తినలేకపోవడము, లేదా కుటుంబంలో ఏదైనా ఘర్షణ వాతావరణం అయ్యి ఆ బాధతో అన్నం వదిలేయాల్సిన ప్రమేయము, ఇలాంటివి. తర్వాత నాకు డబ్బు రావట్లేదు, డబ్బు నేను ఇచ్చిన డబ్బు రావట్లేదు, బిజినెస్లో చాలా డల్ అయిపోతా ఉంది, బిజినెస్లో అభివృద్ధి లేకుండా వెళ్ళిపోతా ఉంది, దీని వలన ఇలాంటి టెన్షన్ వలన మీరు భోజనం సరిగ్గా చేయలేకపోవడం అనేది కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ స్త్రీలకు ఈ మంత్లీ టైంలో, ఈ టైంలో మంత్లీ టైం కనుక ఈ పీరియడ్లో కనుక వస్తుంటుంది కదా, ఎక్కువ ఇరిటేషన్, ఎక్కువ హెడేక్ లాంటిది, అలానే స్టమక్ రిలేటెడ్ ఎక్కువ పెయిన్ లాంటిది రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలానే ముఖ్యంగా ఈ ఒక 6వ స్థానంలో మనకి గురువు గారు వక్రించి సంచారం చేయడము, తృతీయంలో మనకి శని సంచారము, ఒక పక్క ఆరోగ్యరీత్యా, ఒక పక్క మీకు ఆత్మవిశ్వాసం ఉన్నప్పటికీ కూడా ఈ ద్వితీయ స్థానంలో ఉంటున్న గ్రహాల ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఒక పక్క ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు, ఇలాంటి ఒక సిచ్యుయేషన్ సందర్భాలు ఈ మకర రాశి వాళ్ళకి ఏర్పడబోతున్నది. ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు మానకుండా మృత్యుంజయ మంత్రం పఠించుకోవడం ప్రాక్టీస్ చేసుకోండి. అలానే ముఖ్యంగా ఈ ఒక్క సమయంలో పితృదోషాలు ఏర్పడే సూచనలు ఉంటాయి కాబట్టి కాస్త పితృదోషాలకి సంబంధించినది అంటే కాకులకు అన్నం పెట్టడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. అలానే ముఖ్యంగా ఈ ఒక మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా దుర్గా కవచాన్ని చదువుకోవడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. ఎవరైతే అలానే ఇంకొకటి అండి, ఎరుపు రంగుల పూలతో మీకు నచ్చిన దేవతకు ఆరాధించడానికి ప్రయత్నం చేయండి. టెంపుల్కి వెళ్ళి ఎరుపు రంగుల పూలని వాళ్ళ పాదాలకి అర్పించి నమస్కరించుకొని రావడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.